Tamil Nadu రాజకీయాల్లోకి కొత్తగా అడుగుపెట్టిన నటుడు విజయ్ ఆయన స్థాపించిన తమిళగ వెట్రి కళగం పార్టీకి ఆరంభంలోనే పెద్ద అడ్డంకి ఎదురైంది. పార్టీ అధినేత విజయ్ తలపెట్టిన ప్రచార కార్యక్రమానికి స్థానిక పోలీసులు అనుమతిని నిరాకరించడం రాష్ట్ర రాజకీయాల్లో తీవ్ర చర్చకు దారితీసింది. డిసెంబర్ 4న సేలంలో భారీగా ప్లాన్ చేసిన కార్యక్రమం కోసం సమర్పించిన దరఖాస్తును అధికారులు తిరస్కరించారు. ఇది రాబోయే తమిళనాడు ఎన్నికల దృష్ట్యా విజయ్ రాజకీయ భవిష్యత్తుపై అనేక అనుమానాలను రేకెత్తిస్తోంది. పోలీసులు ఈ నిర్ణయం తీసుకోవడానికి ప్రధాన కారణంగా కరూర్లో జరిగిన దుర్ఘటనను చూపించినట్లు తెలుస్తోంది. 2 నెలల కింద జరిగిన ఈ ప్రమాదంలో ఏకంగా 41 మంది ప్రాణాలు కోల్పోయారు. అప్పుడు ప్రభుత్వానికి తప్పు అని టీవీకే పార్టీ కాదు, విజయ్దే తప్పు ఉంది అంటూ ప్రభుత్వం ఒకరి మీద ఒకరు బురద జల్లుకున్నారు. గతంలో జరిగిన సభల్లో చోటు చేసుకున్న అవాంఛనీయ సంఘటనలను, ముఖ్యంగా కరూర్ ఘటనను బూచిగా చూపి శాంతి భద్రతలను సమస్యలుగా చూపుతూ ఈ ప్రచార కార్యక్రమానికి అనుమతి నిరాకరించారు. అయితే విజయ్ అభిమానులు, పార్టీ వర్గాలు మాత్రం దీన్ని కేవలం శాంతి భద్రతల సమస్యగా కాకుండా రాజకీయ కుట్రకోణంలో చూస్తున్నారు. బలమైన ప్రజాకర్షణ ఉన్న విజయ్ను అడ్డుకునేందుకు పాత ఘటనలను సాకుగా చూపి అనుమతులను నిరాకరిస్తున్నారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. పోలీసులు జారీ చేసిన కొత్త నిబంధనలు కూడా ఈ రాజకీయ ఒత్తిడిని సూచిస్తున్నాయి. భవిష్యత్తులో విజయ్ ప్రజా సమావేశాలకు లేదా కార్యక్రమాలకు అనుమతి కోరినట్లయితే కార్యక్రమం తేదీకి కనీసం 4 వారాల ముందుగానే దరఖాస్తు చేసుకోవాలని సూచించడం జరిగింది. ఇదంతా కొత్తగా రాజకీయాల్లోకి వచ్చిన విజయ్ ప్రచార ఉధృతిని, పార్టీ కార్యకలాపాలను నియంత్రించే ప్రయత్నంగా రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ కఠిన నిబంధనలు అధికార యంత్రాంగం ద్వారా విజయ్పై రాజకీయాలు మొదలయ్యాయా అనే అనుమానాలకు బలం చేకూరుస్తున్నాయి. ఈ పరిణామం తమిళనాడు రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. విజయ్ను ఆయన పార్టీని తొక్కేయాలని చూస్తున్నారా అనే సందేహాలు బలంగా వినిపిస్తున్నాయి. కరూర్ ఘటన కేవలం ఒక సాకు మాత్రమేనా లేక నిజంగానే శాంతి భద్రతల సమస్య ఉందా అనేది ప్రశ్నార్థకంగా మారింది. ఏదేమైనా ఈ అనుమతి నిరాకరణ తమిళగ వెట్రి కళగం పార్టీకి ఒక పెద్ద షాక్. కానీ ఈ అడ్డంకిని విజయ్, ఆయన పార్టీ ఎలా అధిగమిస్తారు, రాబోయే రోజుల్లో రాజకీయ వ్యూహాలు ఎలా మారబోతున్నాయి అనేది ఆసక్తికరంగా మారింది. ప్రస్తుతం ఆయన పార్టీ సభ్యులతో కలిసి అంతర్గత సమావేశంలో ఏర్పాటు చేస్తున్నాడు విజయ్. దీని తర్వాత మరోసారి జనాల్లోకి బలంగా వెళ్లాలని ప్లాన్ చేస్తున్నాడు. అయితే కరూర్ ఘటన మనసులో ఉంచుకొని భవిష్యత్తులో అలాంటివి అసలు పునరావృతం కాకుండా గట్టి భద్రతను తీసుకుంటున్నారు.